Hello guys, welcome back to my channel. ఎంతవరకు వచ్చే సంక్రాంతి పిండి వంటలు చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఈరోజు మనం చేసుకునే రెసిపీ నేతి సున్నుండలు. ముందుగా మినపప్పును తీసుకోండి. నేనైతే 2 గ్లాసుల మినపప్పును తీసుకున్నాను, అంటే దాదాపు అర కేజీ అనమాట. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. చూస్తున్నారు కదా, 2 గ్లాసుల మినపప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా పప్పు అనేది యాడ్ చేసుకోండి. ఆ తర్వాత హాఫ్ గ్లాస్ రైస్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకోండి. కాస్త టైం పడుతుంది, ఓపిక్గా చేసుకున్నామంటే నేతి సున్నుండలు మీ సొంతం అవుతాయి. చాలా టేస్టీగా ఉంటుందండి. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తున్నాను, ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగా కుదురుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. ముందుకి ఇప్పటికి కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది, ఇంకా కలర్ అనేది మారాలన్నమాట. మంచి వాసన రంగు వస్తుంది. అంతవరకు ఓపికగా వేయించుకోండి, కంగారు పడకండి. ఈ సున్నుండల్లో రుచి అనేది కరెక్ట్గా వేచితేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. కంగారు పడితే టేస్ట్ అనేది మిస్ అయిపోతారు. సో కాస్త ఓపికగా మెల్లగా చక్కగా వేయించుకోండి. పర్ఫెక్ట్ సున్నుండలు అనేవి మీ సొంతమవుతాయి. చూస్తున్నారు కదా, మంచి కలర్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అవ్వాలన్నమాట. మంచి బ్రౌనిష్ కలర్లోకి వస్తుందన్నమాట. అప్పుడు స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడు దీన్ని చల్లగా అయ్యేంత వరకు ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చల్లగా అయిన దాన్ని నేనైతే మిక్సీలోనే వేసుకున్నాను. పిండిలా చేసుకోండి. చూసారు కదా, స్మూత్గా పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను బెల్లం తురుము అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. మనం 2 గ్లాసుల మినపప్పు వేసాం కాబట్టి ఒకటిన్నర వరకు బెల్లం అనేది పట్టింది. అంటే స్వీట్నెస్ ఇంకొంచెం కావాలి అనుకున్న వాళ్ళైతే 2 గ్లాసుల వరకు వేసుకోండి. నేనైతే 1.5 గ్లాసుల బెల్లం తురుము అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దాన్ని చూస్తున్నారు కదా, మనకి చిన్న చిన్న ముక్కల్లా బెల్లం అనేది ఉండిపోకుండా మనం పిండిని కాస్త గట్టిగా మెదుపుకుంటూ ఆ బెల్లం పిండిలో కలిసేలా చక్కగా కలుపుకోండి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి మొత్తాన్ని కలిపేసుకుంటే బెల్లం అనేది పిండిలో కలిసిపోతుంది. ఎక్కడైనా చిన్న చిన్న ముక్కలు ఉన్నట్టయితే గట్టిగా కలపండి. ఇప్పుడు నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉండండి. మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేస్తూ పిండిని కలుపుకోండి. చూస్తున్నారు కదా, నెయ్యి వేయగానే మంచి కలర్ అనేది వస్తుంది. వాసన కూడా అదిరిపోతుంది. ఆ వాసనకే తినాలని కోరిక పుడుతుంది. అంత టేస్టీగా ఉంటాయండి మన నేతి సున్నుండలు. పంచదారతో కూడా చేసుకోవచ్చు, బెల్లంతో అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. మనం ఇంట్లోనే చేసుకున్నామంటే పిండి వంటలు రుచిగా ఉంటాయి, మన చేత్తో మనం చేసుకున్నామన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. సో మన పిల్లలకి మన చేత్తో చేసి పెడితే ఆ ఆనందమే వేరు. తప్పకుండా ట్రై చేయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి మొత్తం కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకుంటూ చక్కగా బెల్లం ముక్కలు అనేది ఉండిపోకుండా కాస్త గట్టిగా మెదుపుకుంటూ పిండిలో బెల్లం నెయ్యి కలిసిపోయేంత వరకు చక్కగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కూడా నెయ్యి కలుపుకుంటూ పిండి అనేది ఎక్కడ ఉండిపోకుండా చక్కగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక్కొక్కటిగా ఉండలు చేసుకున్నట్టయితే మనకి ఉండ కట్టడానికి వీలుగా ఉన్నట్టుగా పిండి అనేది రెడీ చేసుకోవాలి. నాకు కొంచెం సరిపోలేదనిపించింది, అందుకే ఇంకొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇంకా కలిపిన తర్వాత మనకి నెయ్యి కావాలి, ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి అన్నట్టయితే ఇంకొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకోండి. మన రుచికి సరిపడా తీపి అనేది మనకి యాడ్ అయిన తర్వాత అప్పుడు మనం ఉండలు అనేవి చుట్టుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంకొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను నేను. ఈ విధంగా నెయ్యి వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం సున్నుండలు పిండి అనేది రెడీ అయిపోతుంది. ఎక్కడైనా బెల్లం చిన్న చిన్న ముక్కలుగా తగులుతున్నట్టయితే వాటిని కాస్త చిదిమేస్తే పిండిలో కలిసిపోతుంది. ఇలా నెయ్యిని మనకి సరిపడా కలుపుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఉండలు చుట్టుకోండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చక్కగా ఉండలు అనేది చుట్టుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సున్నుండలు అనేవి రెడీ అయిపోతాయి.
ఇంకా మొదలెడదామా? ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఇంకా చుట్టేసుకుంటూ పోతే నేతి సున్నుండలు అనేవి రెడీ అయిపోతాయి. ఇది చాలా హెల్తీగా ఉంటుంది అండ్ టేస్ట్గా కూడా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పడం మర్చిపోకండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. సున్నుండల టేస్ట్ అయితే అదిరిపోయింది. నా మాటలతో చెప్పడం కన్నా మీరు ట్రై చేసి చెప్తే నాకు ఇంకా ఆనందంగా ఉంటుంది. సో don't miss, తప్పకుండా ట్రై చేయండి. నేతి సున్నుండలు రెడీ. చాలా టేస్ట్గా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Deepu create wonders. Subscribe my channel.